నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కొన్నిసార్లు మనకి ఆలయాల పక్కన ఇల్లు నిర్మించుకుంటూ ఉంటారండి. అసలు మనం ఆ విధంగా ఇల్లు కట్టుకోవచ్చు అంటారా?
మీరు అడిగిన ప్రశ్నలో తల్లి ఒక విచిత్రం ఉంది. ఆలయం పక్కన ఇల్లు కట్టుకోవడం అన్నది ఇటీవలి కాలంలో వచ్చింది తప్ప ఒకప్పుడు లేదమ్మా. ఆలయం అంటే ఏమిటమ్మా అర్థం? మనం ఒక టెంపుల్ అనుకుంటున్నాం మనం, ఏదో కట్టేసాం పక్క.
గుడి.
దాని అర్థం ఏమిటమ్మా? ఆలయం, ఆ సమంతాత్ చిరకాలం పాటు ఉండునది అంటే భగవత్ స్వరూపం. భగవత్ స్వరూపం ఉన్నప్పుడు భగవంతుని సమీపంలో మనం ఉండాలి, నిజమే. కానీ మనం చేస్తున్న తప్పుడు పనులు లాంటివి, అసహ్యకరమైనవి ఆ ప్రభావం చూపించకూడదు కదా. అందుకనే ఇల్లు కట్టుకుంటే ఇంటి పక్కన ఉండే ఇల్లు ఎంత దూరంలో ఉండాలో వాస్తుశాస్త్రం చెప్పింది. అదే మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేశారు, ఇంటికి ఇంటికి మధ్య గోడ ఇలా ఉండాలి, ఇంత తేడా ఉండాలి, ఆ రూల్స్ అని చెప్పారు వాళ్ళు. అలాగే ఒక సరదా కోసం అడుగుతాను, మీరు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్న ప్రహరీ గోడ ఎంత కడతారమ్మా? ఆరు అడుగుల కంటే ఎక్కువ కట్టరే.
ఎక్కువ ఉండదు.
ఏ పెద్దది కట్టుకోరు, ఇరవై అడుగులు కట్టుకోవచ్చు కదా. ఆ పెద్ద ఆయన కూడా కట్టుకున్నాడు, పర్మిషన్ కావాలి. కానీ జైళ్ళకి, వైద్యశాలలకి, స్త్రీకి సంబంధించిన శాలలకి మాత్రమే అది ఉంటుంది.
ఉంటుంది ఆ విధంగా.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఎవరికి తెలియదు. ఉంది పంతొమ్మిది వందల నలభైలో కుంభకోణంలో జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల ఇది రూల్లో వచ్చింది. ఇప్పుడు ఆలయాల సంగతి మాట్లాడుతున్నాను. దేవాలయానికి పెద్దలు ఏం చెప్పారంటే, అది నువ్వు ఎంత అంటే అప్పట్లో దేవాలయం కట్టిన తర్వాత ఊరు పెరిగేది, ఇప్పుడు ఊళ్ళో దేవాలయాలు కట్టుకుంటున్నారు. అప్పుడు ఏం చెప్పారంటే, ఆలయానికి ఈ పరిధి ఉంటుంది, ఈ పరిధి లోపల ఇళ్ళు నిర్మించకండి. ఎలా చెప్పారు? ఈ ఆలయంలో ధ్వజస్తంభం కానీ శిఖరము కానీ ఎంత ఎత్తుంటుందో ఆ శిఖరము నీడ ధ్వజస్తంభము నీడ ఎంతవరకు వెడుతుందో అంతవరకు దయచేసి ఇల్లు కట్టుకోకండి.
అంతవరకు ఉండదు అంటే
ఎంచేత ఆయన ఆలయం కట్టేవాడు అంతా స్వామివారి ప్రాపర్టీ అని మన భాషలో మాట్లాడుతున్నాం, అందుకని చెప్పి చేత ఆయన నీడలో మనం బతకాలి. కానీ ఆయన నీడను ఆక్రమించున్నాం అనుకోండి, కష్టం.
అది.
అందుకని పెద్దలు ఏం చెప్పారంటే, ఒక పెద్ద ప్రముఖులైన జ్యోతిష విద్వాంసులు ఉన్నారు, వాస్తుశాస్త్రజ్ఞులు. మేము ఆలయం కడుతున్నామండి అంటే, ఆలయం కడుతున్నారా ప్రార్థనా మందిరం అని అడిగారు ఆయన. ఆలయం అంటే తేడా ఏమిటి? ఆలయం కట్టేటప్పుడు చుట్టుపక్కల ఎన్ని ఇళ్ళున్నాయో చూసుకుని ఆ ఇళ్ల సంఖ్యని బట్టి ఆలయం పరిమాణం ఎంత ఉండాలో నియమం చెప్పాలి.
అలాగే ఆలయం నేలవారుగా కట్టకూడదు, ఎత్తుగా కట్టి దానికి తగ్గట్టుగా ధ్వజస్తంభం కానీ విగ్రహ ప్రతిష్ఠ కానీ చేయాలి.
ఉండేది.
ఐదు వందలే ఇళ్ళు ఉన్నాయి, అక్కడ కట్టే ఆలయం వేరు. మీరు ఐదు కోట్లు ఖర్చు పెట్టినా కానీ నేను నలభై అడుగులు ఎత్తు కడతానడానికి వీలేదు అక్కడ. అక్కడ నియమం లేదండి. రెండు వేల మంది జనాభా ఉన్నారు, అక్కడ కూడా విధానం ఉంది. లేదండి మాది పల్లెటూరు, పది ఇళ్ళే ఉన్నాయండి, ఏదో కడదాం అనుకున్నాం. అక్కడ ఆలయం కట్టరు, ప్రార్థనా మందిరం కడతారు. దానికి దీని తేడా ఏమిటి? ధ్వజస్తంభం ఇంత చెప్ప. అలాగే ఇంత కట్టినప్పుడు దీని లోపల ఎన్ని ప్రాకారాలు ఉండాలి, ఎన్ని మెట్ల ఎత్తు ఉండాలి, అలా లోపల ఉండే మండపం ఎంత ఉండాలి. నా చేత అనవసరంగా వాస్తవంగా చెప్పిస్తున్నారు. ఇది ఉంటుంది. అదే కనుక చెట్టు కింద వెలిసిన నూకాలమ్మ కొండాలమ్మ గుడికి ఈ నియమాలు ఏం లేవు.
ఉంటుంది.
ఇలా వెళ్ళి కట్టాడు అక్కడ. అక్కడ రోజుకి ఏడు వందల కొబ్బరికాయలు పంపుతాయి. ఇక్కడ మూడు కోట్లు ఇట్టి కట్టాము, ముప్పై కొబ్బరికాయలు పాగలవు. ఏం తేడా వచ్చింది? కట్టడం తేడా వచ్చింది.
కట్టడం తేడా.
అదనమాట. అందుకని చెప్పాము వాళ్ళు. అందుకనే ఇప్పటికీ ద్వారకా తిరుమల ఇలాంటి వాటిలో ఇలా జరుగుతుంటే వాళ్ళు కోపం వచ్చి కట్టకండి అని రూల్ పెట్టారు అక్కడ. కోపం కొద్దీ కాదు. తిరుపతి ఉంది, తిరుమల ఉంది. తిరుమలలో కూడా కొండ మీద ఉంది అది. ఆ చుట్టుపక్కల మీకు ఇళ్ళు ఉండవు, అందుకని దిగువ తిరుపతి ఇలా నియమాలు పెట్టారు.
ఎండు.
ఎందుకంటే ఆగమ శాస్త్రం అనేసరికి ఆలయ శాస్త్రం అంటే దానికి పరమాత్మ ఉండే స్థలం కనుక మన భాష కానీ, మన ఘోష కానీ, మనం తినే తిండి కానీ, మరొకటి కానీ ఇలాంటివన్నీ కూడా అక్కడికి ప్రమాదం సూచించకూడదు. అందుకని అక్కడికి మీరు ఆలయాలే కాదమ్మా, మహారాజ మందిరానికి ఎంత దూరంలో కట్టకండి నియమాలు ఉండేవి. మనం అనుకుంటాం పొగరేం కాదు, మహారాజ మందిరంలో కొన్ని సన్నివేశాలు ఉంటాయి, వాటి వల్ల వీళ్ళకి ఇబ్బందులు కలుగుతాయి.
ఆహా! అప్పుడు
అందుకని మహారాజ మందిరం ఉంటే ఇన్ని ప్రాకారములు. అదే మనకి విష్ణుమూర్తి సప్తాకార సప్త సప్త ప్రాకారాలు ఎందుకని ఇలాగే. అలాంటి ఏమీ లేని ఎవరండి? పరమశివులు వారు అయ్యా కొండ మీద కూర్చుంటారు. అందుకని అలాంటి శివాలయానికి కూడా ప్రాకారము. ఇదంతా ఆగమ శాస్త్రం చెప్పింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనం చేసే పొరపాటు ఏమిటో తెలుసా?
ఏంటిది?
మన ఇంట్లో చదువుకోవడం లేదనుకోండి, ఆ గుళ్ళో కూర్చుని చదువుకోరా. గుళ్ళో కూర్చుని భగవంతుని ప్రేమ కొద్దీ చదువు తప్పు లేదు. ఇంట్లో చోటు లేదు అక్కడ కూర్చోవడం తప్పు. మేము పల్లెటూరులో చదువుకున్నప్పుడు పరీక్షలు వస్తే గుడి వీధి వీధి కూర్చుని చదువుకునేవాళ్ళు. ఏమిటి చోటు లేకని కాదు, అక్కడికైతే దేవుడు అనుగ్రహిస్తాడని చెప్పి. తణుకు, కొట్టాల పొరుగు లాంటి ఊళ్ళు ఉన్నాయి కొన్ని. అదే అనమాట. అంటే వాటిని మన స్వార్థం కోసం వినియోగించుకుంటారు.
అలాగే ఒకప్పుడు హరికథలాంటివి చెప్పిస్తే ఆ డయాసులన్నీ కూర్చోడానికి ఉపయోగించేవారు తప్ప ఆ పక్కన రూమ్ వేసి హరికథ రూమ్ వేస్తాం అనేవారు కాదు వాళ్ళు. ఇది పద్ధతి. అంటే మనం అనుభవించే ఏమున్నాయో అవన్నిటినీ కూడా స్వామికి అప్పగించకూడదు, లేదా స్వామికి మాత్రమే చెందాల్సిన మనం ఉపయోగించుకోకూడదు.
హ్మ్.
ఇంకొక్కటే మాట ముగిస్తాను నేను. నేను పల్లెటూరులోనే పెరిగాను.
హ్మ్.
మా అక్కయ్యలు ఎంత కలిసి పది మంది ఆడపిల్లలు ఉండేవారు. పువ్వులు ఏరుకునేవారు అక్కడ.
హ్మ్.
పువ్వులు ఏరుకుని స్వామికి సమర్పించి ఆ పువ్వులు తెచ్చుకునేవారు తప్పించి ఈ పువ్వులు కొనట్టే పెట్టే ఇంటికి దేవుడు పెడదాం అనేవారు కాదు వాళ్ళు.
మొత్తం
ముందే బోళ్ళని ఉండేవి. అప్పుడు నాకు తెలియదు, అడిగారు అక్క ఏమిటి లేదమ్మా ఇక్కడ ఇక్కడే ఉపయోగించాలమ్మా, మనం తీసుకెళ్ళకూడదు అదనమాట.
హ్మ్.
అలాంటి అలాంటి నియమాలు ఇదన్నీ కూడా ఆగమశాస్త్రం అని చెప్పారు. దాన్ని క్రియాపాదమని చర్యాపాదమని దాంట్లో చెప్పారు. దీనికోసం ఇదే పద్ధతి రోమ్, ఇటలీ అలాంటి ప్రాంతాల్లో చర్చి కట్టినప్పుడు చర్చికి ఎంత దూరంలో ఎవరు ఉండాలి, ఎలా ఉండాలి, ఇది కూడా అక్కడ వాళ్ళకి రూల్స్ ఉన్నాయి, ప్రతి చోట ఉన్నాయి అదనమాట.
హ్మ్. నే
అంతే తప్ప నేను మా ఆవిడ మా పిల్లాడు ఉంటామని చెప్పి ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి కమ్మూడే మూడు కోట్లు పెడితే ఏం చెప్తామండి?
అవును.
అలాంటి వాళ్ళ రోజుల్లో వీటికి విలువ తెలియదు ఎవరికి కూడా. అది సంగతి. అంచేత ఆలయ మర్యాదని మనం కాపాడదాం.
కాపాడు. చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.